పాటు పురంధేశ్వరి గారు ఉన్నారు.
నేను లేనండి, నేను లేను, నేను లేను.
మేడం మేడం ఇప్పుడు చూస్తే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదైతే రేపు జరగబోయేటటువంటి శివప్రకాష్ గారి మీటింగ్ ఉందో దానికి సంబంధించి ఎటువంటి వివరాలు దానిలో చర్చకు వచ్చే అవకాశం?
నో. మీతో ఎందుకు చెప్తానండి? శివప్రకాష్ గారితో చర్చించుకునే నేను మీడియాతో చెప్తానా?
మేడం, అయితే దీనికి పొత్తులకి సంబంధించినంత వరకు కూడా పవన్ కళ్యాణ్ అధిష్టానం అనే పదాన్ని ఎక్కువగా వాడుతున్న పరిస్థితి ఉంది. ఏంటి ఆయన ఎందుకని అధిష్టానం అధిష్టానం అని ఎక్కువ మాట
మీరు వారిని అడగాలి, నన్ను కాదు. అధిష్టానం అని చెప్పింది ఆయన, సో వారిని అడగండి.
అంటే తిట్లు తింటున్నాను అని కూడా ఆయన అన్న పరిస్థితి ఉంది. ఏంటి పై పైనుంచే తిట్లు తింటున్నాను అని చెప్పేసి అంటున్నాను.
దానికి కూడా దానికి కూడా దానికి కూడా వివరణ ఆయనే ఇవ్వాలి, మేం కాదుగా.
సో బీజేపీ B బీజేపీ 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 జనసేన పొత్తు ఏదైతే ఉందో అది కంటిన్యూ అవుతుందా?
వారి వారి వారిచ్చిన స్టేట్మెంట్స్కి మేము మేము
బీజేపీ జనసేన టీడీపీ పొత్తు అంటున్నారు. బీజేపీ జనసేన పొత్త, బీజేపీ జనసేన టీడీపీ పొత్త.
అది నేను ఇప్పటికే అదే ప్రశ్న మీరు అనేక రకాలుగా వేస్తున్నా, నేను అదే సమాధానం ఇస్తున్నా. మా అగ్రనాయకత్వం డిసైడ్ చేస్తున్నా.
సో అది పరిస్థితి. పొత్తుకు సంబంధించినంత వరకు పురంధేశ్వరి చూస్తే ఖచ్చితంగా ఎప్పటికీ అగ్రనాయకత్వం డిసైడ్ చేస్తుందని చెప్తున్నారు. ఇంకొక పక్కన పవన్ కళ్యాణ్కి సంబంధించిన అంశాలకు కూడా ఆయన్నే చెప్పాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా పురంధేశ్వరి కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రామ్, NTV, విజయవాడ నుంచి.